హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ క్యారెట్ కోకోనట్ రైస్. ఇందులో నేను క్యారెట్ కొబ్బరి కూర వేసి చేశాను కాబట్టి నేను ఆ విధంగా చెప్పానండి. ఇది పిల్లల లంచ్ బాక్సులకి the best recipe. ఇది చేసి పిల్లల లంచ్ బాక్సులు కట్టారంటే ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తిని పెడతారు. అయితే ఈ రెసిపీ నేను ఏ విధంగా చేశానా ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టి దానిలో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో నాలుగు లవంగాలను, దాల్చిన చెక్క వేసుకోవాలి. అదేవిధంగా రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మూడు యాలకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగుతున్నప్పుడే దీనిలోనే ఒక పది జీడిపప్పులను కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలండి. జీడిపప్పు రంగు మారేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు దీనిలోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోవాలి. అదేవిధంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయల ముక్కల్ని కూడా వేసుకొని చివరిగా కరివేపాకు కూడా వేసి ఇవన్నీ కలిపి బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగాయి అన్నప్పుడు ఒక కప్పు క్యారెట్ తురుమును వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసి దీనిలోనే కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని క్యారెట్ కాస్త వేగాలండి, మరీ ఎక్కువ వేగనవసరం లేదు. కాస్త వేగితే సరిపోతుంది. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. మీకు వీడియోలో చూపించిన విధంగా వేగితే చాలు. ఇప్పుడు దీనిలోనే మనం వండి చల్లార్చుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది సాంబార్ పొడి అండి. ఒక స్పూన్ సాంబార్ పొడిని కూడా వేసుకోవాలి. మనం క్యారెట్ ఎంతైతే తీసుకున్నామో కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి పొడిని కూడా అంతే తీసుకొని ఆ పొడిని కూడా వేసుకొని ఇవన్నీ అన్నానికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోనే చివరిగా కొత్తిమీర కూడా వేసుకొని దీనిలో ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలండి. ఇదంతా కూడా ఐ ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. నిమ్మరసం వేసి ఎక్కువ వేపనవసరం లేదండి. ఇలా మొత్తం ఫ్లేవర్స్ అన్నంలో కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత తింటే దీని టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మనం వేసిన క్యారెట్ కోకోనట్ రైస్కి బాగా పట్టి మంచి టేస్ట్ని ఇస్తుంది. నిజం చెప్తున్నాను, పిల్లల లంచ్ బాక్స్లకి చాలా మంచి రెసిపీ అండి. పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చక్కగా కడుపు నిండా తింటారు. అయితే నేను వండే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బై బాయ్.